దగ్గర దగ్గర. ఓకేనా?
ఓకే.
అందరికీ నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు, state election commission commissioner గారి యొక్క ఆదేశాల మేరకు eco friendly polling stations Yadagiri Yadadri Bhuvanagiri జిల్లాలో మొత్తం కూడా అమలవుతున్నాయి. ఇక్కడ మండలానికి ఒకటి పోలింగ్ లొకేషన్ ఎంచుకున్నాం. ఆ పోలింగ్ లొకేషన్లో ఇక్కడ చూస్తే మనకు పది ఉన్నాయి. యాదగిరిగుట్టలో మనం సైదాపూర్ అనేటటువంటి పోలింగ్ లొకేషన్లో ఉన్నాము. సో ఈ విధంగా ఈ ప్రాంతం అంతా కూడా ఎకో ఫ్రెండ్లీ, అంటే ప్లాస్టిక్ లేకుండా మొత్తం కూడా పర్యావరణ హితంగా ఈవెన్ మంచినీళ్ళు అందించడం కానీ, అదేవిధంగా ఉన్నటువంటి పోలింగ్ సిబ్బంది కూడా వారు ఎక్కడ కూడా ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ వాడకుండా, అంతేకాకుండా వారు తినేటటువంటి భోజనం కూడా ఎక్కడ కూడా ప్లాస్టిక్ వాడకుండా అరిటాకుల్లో సాంప్రదాయబద్ధంగా వాళ్ళకి భోజనం వడ్డించడం, అంతేకాకుండా ఫ్రెండ్లీ పోలింగ్ స్టేషన్ కూడా ఇది, ఉమెన్ ఫ్రెండ్లీ, అదేవిధంగా డిజేబుల్డ్ ఫ్రెండ్లీ, అదేవిధంగా ప్రెగ్నెంట్ ఉమెన్ ఫ్రెండ్లీ, ఇవన్నీ కూడా పోలింగ్ స్టేషన్స్గా ఇవి డిక్లేర్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా వాళ్ళకి సపరేట్గా వీలింగ్ చే వీల్ చైర్స్ ఏర్పాటు చేయటం, అదేవిధంగా లాక్టేటింగ్ మదర్కి సపరేట్గా వాళ్ళు మా పిల్లలకి తల్లులు పాలివ్వటానికి ఒక ప్రొవిజన్ ఏర్పాటు చేయటం, అంతేకాకుండా అన్ని రకాల సౌకర్యాలు ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా జాగ్రత్తగా వాళ్ళ క్యూ లేకుండా డైరెక్ట్గా తీసుకెళ్ళటం, అదేవిధంగా మొదట వేస్తున్నటువంటి ఒక పది మంది ఓటర్లకి పూల మొక్కలతో మా తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, ఇతర సిబ్బంది వారికి స్వాగతం పలకటం. ఈ విధంగా మండలానికి ఒక పోలింగ్ లొకేషన్ తీసుకున్నాం. ఒక్కో దాంట్లో ఐదు నుంచి పది వరకు, ఇక్కడే గరిష్టంగా మనకి ఈ సైదాపూర్లో పది పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. కాబట్టి తహసీల్దార్లు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు with the support of panchayat secretary మరియు వారి యొక్క రెవెన్యూ సిబ్బంది మరియు ఏపీఓ ఏపీఎంల సహకారంతో. అదేవిధంగా డిఆర్డిఓ నుంచి కూడా స్వచ్ఛ భారత్ నుంచి ఇక్కడ ఏ విధంగా మనం సెగ్రిగేషన్ చేయాలా, డ్రై వేస్ట్ వెట్ వేస్ట్ అని కూడా ఒక డెమో కూడా ఏర్పాటు చేయడానికి కూడా నిర్ణయం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా రానున్న రోజుల్లో ఒక ఎకో ఫ్రెండ్లీ పోలింగ్ స్టేషన్స్ కావాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా స్టేట్ ఎలక్షన్ కమిషనర్ గారు మేడం రాణి కుముదిని గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఈ ప్రయోగాత్మకంగా ఇది చేస్తున్నాము. ఇవన్నీ కూడా సత్ఫలితాలు ఇస్తే రానున్న రోజుల్లో గ్రామాలన్నీ కూడా పర్యావరణ హితంగా, ప్లాస్టిక్ రహితంగా ఉంటేనే తరతరాలకి మనం ఒక మంచి వాతావరణాన్ని అందించగలుగుతాం. ఈ పరంగా జిల్లా అధికారులు, అధికార యంత్రాంగం అందరూ కూడా విశేషమైన కృషి చేస్తున్నారు. Thank you.